మూగ మనసులు, త్రిశూలం, సీతారామయ్య గారి మనవరాలు, ఆపద్బాంధవుడు నుంచి రంగస్థలం వరకు 250కి పైగా సినిమాల్లో మనకు కనిపించింది ఈ చెట్టు. ఈ చెట్టు కనిపించగానే అందులో ఇది కనిపించే సన్నివేశాలు కూడా మనకు గుర్తొస్తాయి. తూర్పుగోదావరి జిల్లాలో కుమారదేవం అనే గ్రామంలో గోదావరిని ఆనుకుని ఉన్న ఈ చెట్టు చుట్టూ ఎన్నో సినిమా షూటింగులు జరిగాయి. అలాంటి సుదీర్ఘ చరిత్ర కలిగిన చెట్టు సోమవారం ఉదయం నేలకూలింది. 150 ఏళ్ల కిందటి ఈ నిద్రగన్నేరు చెట్టు 1975లో రిలీజైన పాడి పంటలు సినిమాతో సినిమా చెట్టుగా గుర్తింపు పొందింది. కొందరు దర్శకులైతే సెంటిమెంట్ రీత్యా ఈ చెట్టు దగ్గర ఒక్క షాటైనా షూట్ చేయటం అలవాటుగా మార్చుకున్నారు. గత 2 వారాలుగా గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. దానికి తోడు వర్షాల ప్రభావం కారణంగా చెట్టు కూలి ఉండవచ్చని స్థానికులు చెబుతున్నారు.